రావు గారిని పార్టీ ఒక కార్యకర్తలాగా, ఒక లీడర్ లాగా వాడుకున్నారంటారు పూర్తిగా?
డెఫినెట్లీ దాంట్లో అనుమానం ఏంది? కన్ఫెస్ రిపోర్ట్లో భుజంగరావు గారు కానీ రాధాకృష్ణరావు గారు కానీ they open up in initial.
Praneeth Rawat కూడా.
Sir, ఇది వాళ్ళు తీసుకున్న పర్మిషన్ పర్మిషన్ హోమ్ సెక్రటరీకి అడుగుతారు వీళ్ళు. అడిగినప్పుడు ఏదైతుందో ఏ ఫోన్ నెంబర్స్ ఇచ్చినా దానికి రీజన్ ప్రకాష్ రావు గారు ట్రాప్ చేస్తుండ్రు. బాయ్ నక్సలైట్ సానుభూతి పరుడు అని మెన్షన్ చేయాలి, మెన్షన్ చేయాలి. సో అది లా లేకుంటే ఏదైతుందో నక్సలని ఈ పే సార్ ఇవన్నీ నామినల్ నామినల్ అండి. S I B with direct appoint of అది దూరబద్దువా లేకపోతే మా ఎస్సీ ఎస్సీ అంటే సేమ్ కాస్ట్ వెల్మ అంత వెల్మ బ్యాచ్ కదా ఆయన జూనియర్ అంతా ఇచ్చాడు నమ్మకంగా. ఆయన కొన్ని పేర్లు చెప్పాడు అనుకోండి, కొన్ని ఏదైతుందో అనుకూలంగా ఇగో నాకు ఈ డాటా కావాలా, నా పార్టీలో ఉన్నోళ్ళు మహేందర్ రెడ్డి నేను అక్కడ తాండూరులో ఎంకరేజ్ చేయడం లేదు ఆయన కౌన్సిల్, సో అతని పార్టీ వేరే అభ్యర్థికి ఇస్తే సపోర్ట్ చేస్తాడా లేదా, అట్లా ఇక్కడ వివేక్ ఇవ్వబోతున్నా శంభూరు కున్న ఆయనకు పడ రాజుకు పడది ఎమ్మెల్సీ చేస్తాడా లేదా, ఈ విధంగా వాళ్ళను కూడా ట్యాప్ చేసింది.
శంభీపూర్ రాజు
ట్యాప్ చేయడానికి తన పార్టీ కూడా ట్యాప్ చేసిండు.
అంటే ఇతర పార్టీలో కాకుండా తన పార్టీలో బీఆర్ఎస్లో కూడా జరిగింది.
ఇంతకుముందు ఏంటంటే ఇంటెలిజెన్సీ పార్టీలో డిసిడెంట్ ఉంటే చేస్తారా చేయరా అభ్యర్థికి అనేది వాళ్ళ మూమెంట్ ఏంది వాళ్ళ సపోర్ట్ ఏందని రిపోర్ట్ తీసుకునేవాళ్ళు ఇంటెలిజెన్సీ. బట్ ఫోన్ ట్యాపింగ్ అనేది వేగులతోటి వాళ్ళ సపోర్టర్లతోటి ఎక్కడ ఏం ప్రచారం చేస్తున్నారు అనేది రిపోర్ట్ పంపుతారు. ప్రతి జిల్లాలో ఉంటుంది ఇంటెలిజెన్సీ, సెంట్రల్ ఇంటెలిజెన్సీ ఉంటారు, స్టేట్ ఇంటెలిజెన్సీ ఎక్కువ స్టాఫ్ ఉంటుంది. సెంట్రల్ ఇంటెలిజెన్సీలో local police station state intelligence తోటి రిపోర్ట్ చేసుకొని they report to Delhi. వాళ్ళ ఆఫీస్ ఏదైతుందో ఇప్పుడు సిబిఐ ఆఫీస్ ఉంది కదా అక్కడ ఉంటాడు సెంట్రల్ ఇంటెలిజెన్స్ డిఐజీ.
అంటే గోనె ప్రకాష్ రావు జనరల్గా ఏమైనా మనకు ఒక సమాచారం కావాలంటే ప్రైవేట్ డిటెక్టివ్స్ను వాడుకుంటూ ఉంటారు మామూలుగా ప్రైవేట్ కంపెనీలు ఇవన్నీ. అయితే పోలీసు వ్యవస్థని పూర్తిగా తను ఒక ప్రైవేట్ కంపెనీగా, ఒక ప్రైవేట్ ఏజెన్సీగా వాడుకున్నారంటారా కేసీఆర్?
అంతే కదా, తన పార్టీ స్వ స్వప్రయోజనార్థం దేశ రక్షణకు దేశ భద్రతకు ఉండ ఈ యాక్ట్ని ఏదైతుందో నక్సలైట్ బూచి చూపి ప్రతిపక్ష నాయకులను ఎవరైతే ఆర్థికంగా ఉన్నారో, ఎవరైతే ఇతర పార్టీల సింపథైజర్ల నుండి వ్యాపారాలు చేస్తుండ్రో, రియల్ ఎస్టేట్ చేస్తుండ్రో వాళ్ళని బ్లాక్ చేయడానికి వాళ్ళ కన్వర్జేషన్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారు. అటు డబ్బులు ఇవ్వకుండా చేశారు, వీళ్ళు డబ్బులు గుంజారు. అలాగే ఎన్నికల్లో ఎప్పుడైతే ఇది రెండు వేల పదిహేను కంటే ముందు స్టార్ట్ అయిందండి, ఓటుకు నోటు కేసు అప్పుడు స్టార్ట్ అయింది, అది ఎస్టాబ్లిష్ కూడా అయింది. ఒకటండి, స్టీఫన్ సపోజ్ రేవంత్ రెడ్డి గారు అక్కడ ఆయన ఇంటికి పోయినాక, ఆ సెబాస్టియన్ ఇంటికి పోయినాక ఏదైతుందో ఓటు అడగడానికి పోయినాక కెమెరాలు పెట్టిందంటే వస్తాడని ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు కనుక పోలీస్ అంతా రెడీ ఉన్నది. బట్ ఆయన ఫోన్ తోటి బాబు గారికి ఆయన మాట్లాడాడు ఎక్కడ ఆయన ఇంట్లో కూర్చున్నప్పుడు ఆ ఫోన్ కన్వర్జేషన్ ఏదైతుందో అది కంప్లీట్ వాళ్ళని పట్టుకొస్తుంది. ఇమీడియట్గా C M and home minister brief ఇచ్చింది కదా సపరేట్ సపరేట్. ఇప్పుడు బ్లాస్ట్ కాబోతుంది, హరిహరాదులు వచ్చిన
అంటే అది కూడా ఫోన్ ట్యాపింగ్ అంటారా లేకపోతే సెబాస్టియన్ రికార్డ్ చేసింది బయట బయట
ఫోన్ ట్యాపింగే కదా, చంద్రబాబు చంద్రబాబు కన్వర్జేషన్ రేవంత్ రెడ్డి గారి ఫోన్లో బ్రీఫ్డ్ మీ అది ఏదని చెప్పాడు కదా, I will take care అని చెప్పాడు.
ఉమ్. అవును, మా వాళ్ళు బ్రీఫ్డ్.
అది చంద్రబాబు గారి టోను. కానీ ఆ ఫోన్ కన్వర్జేషన్ కోర్టు ఏదైతుందో దీన్ని అంగీకరించేది, అది ఏసీపీ కింద రాదని అతనికి ఏదో సంథింగ్ అయింది, అది ఇంకా నడుస్తున్నది, బట్ అది పెండింగ్ అనుకోండి.
అవును అవును
బట్ రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి బాబు గారితో మాట్లాడి ఈయనతో మాట్లాడమని చెప్పిండు. I will take care అని చెప్పాడు కదా, బ్రీఫ్డ్ మీ ఎవ్రీథింగ్ ఆఫ్ రెడ్డి అని.
అవును అవును.
సో అది చంద్రబాబు గారి టోన్ అనేది దాంట్లో అనుమానమే లేదు. కానీ యాక్ట్ ప్రకారం ఇది ఏసీపీ కింద రాదనేది సబ్ కోర్టుకు పోయి.